Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదము బెల్లం kudumulu, బెల్లం undrallu అనమాట. ఇవి కరెక్ట్గా కొలతలతో చేస్తే చాలా బాగా కుదురుతుంది. నేను నేర్చుకొని మీకు చూపిస్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దీంట్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత మనం పచ్చి కొబ్బరి 2 స్పూన్లు వేసుకుందాం. పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా కొన్ని వేసుకోండి. ఇప్పుడు ఇది సన్న మంట మీదే ఒక నిమిషం ఇట్లా వేయించుకోండి. ఈ పచ్చిశనగపప్పు ఒక గంట ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. నానబెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా ఒక్క నిమిషం నెయ్యిలో ఈ కొబ్బరి పచ్చిశనగపప్పు వేయించిన తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకుందాం. ఇది పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. కొంచెం ఉడకాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉడికింది. ముందు నానబెట్టుకోవడం వల్ల, ఒక గంట ముందు నానబెట్టుకోవడం వల్ల ఈ పచ్చిశనగపప్పు తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుందాం. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఈ బెల్లం కూడా మొత్తం బాగా కరిగేదాకా ఉంచుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట. ఎక్కువ ఎక్కువ తీగ పాకల్లాగా అలా ఏం అవసరం లేదు. ఇది కొంచెం కరిగితే సరిపోతుంది బెల్లం. హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇది కూడా మొత్తం మిక్స్ చేయాలి. ఇంకొంచెం బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు బియ్య పిండి వేసేసుకుందాం. మంట మీడియం మంటలోనే తగ్గించుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండి వేసేసుకున్నాం. బియ్య పిండి వేసుకొని దగ్గరికి కలుపుతూ ఉండండి. ఇప్పుడు మంట అంతా తగ్గించేసేసుకోండి. ఇది ఇప్పుడు నేను వేసింది తడి బియ్యపిండి అనమాట. ఈ బియ్యపిండి వేసుకున్నప్పుడు మనం వాటర్ కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. అదే పొడి బియ్యపిండి అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండండి. దీనిపైన ఇంకొంచెం నెయ్యి ఇలా వేసుకొని కలదిప్పుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం పిండి అంతా దగ్గర పడిపోయి బాగా వచ్చేసింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. చల్లారి పెట్టుకొని అప్పుడు ఉండ్రాలు చేసుకుందాం. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇట్లా ఉండ్రాల్లాగా చేసుకుందాం. ఇలా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం అన్ని. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకొని పెట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా అని వేళ్ళ మధ్యలో ఇంచి ఇట్లా ఒకసారి ఇట్లా ప్రెస్ చేస్తే ఇది ఒక షేప్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఇట్లా అప్పాల్లాగా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. మనం వినాయకుడికి మూడు మూడు నైవేద్యాలు పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఈ బెల్లం kudumulu ఇట్లా మూడు షేపులో చేసుకుంటే ఇలా మిగిలినవన్నీ కూడా ఇట్లా బెల్లం కుడుములన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో చేసుకొని ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకొని ఆవిరి మీద ఉడికించుకుందాం. ఈ ప్లేట్కి కొంచెం నెయ్యి ఇట్లా అప్లై చేసేసి ఈ ప్లేట్ ఇలా పెట్టేసి దీని మీద మనం తయారు చేసుకున్న ఈ బెల్లం ఉండ్రాలన్నీ దీని మీద పెట్టేసుకుందాం. ఇది 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం మంట మీద ఉంచుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత తీద్దాం. ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుందాం, తీసేద్దాం. ఈ బెల్లం ఉండ్రాలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ బాగా ఉడికిపోయి బాగా వచ్చినాయి.
వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం kudumulu రెడీ. ఇలా బెల్లం kudumulu రేపు వినాయక చవితికి నైవేద్యంగా పెట్టండి. ఇవి బెల్లం undrallu అనొచ్చు, kudumulu అంటారు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి గృహప్రవేశం అప్పుడు కూడా ఈ kudumulu ఇలా చేసి పెడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.